సొరయా, నిన్న నీ కుక్క చచ్చిపోయిందంట కదా, పేపర్లో పడింది. మన ఊరి పేరు కూడా పేపర్లో వచ్చింది.
అయితే ఏం చేయమంటావు? ఫ్లెక్సీలు అంటించి భోజనాలు పెట్టించమంటావా?
అది చచ్చిపోతూ చచ్చిపోతూ మన పేరు లేని ఊరి పేరు పేపర్లో వచ్చేలా చేసింది.
అరే పోయింది కుక్కరా, నీ పెళ్ళాం కాదు.
జర చదివి పెట్టు పుల్లల నారాయణ.
గుడ్ మార్నింగ్ బావా.
గుడ్ ఎక్కడరా, వీడు వచ్చిండు కదా మొత్తం బ్యాడే.
ఏం బా పొద్దున్నే పుల్లల నారాయణ వచ్చాడు?
ఇంటింటికి పోయి పుల్లలు పెట్టడు తప్పితే వీడికి ఏం పని ఉందిరా ఇంకా?
ఏ మాట కా మాట, కుక్క చచ్చిపోయి మన ఊరి పేరు పేపర్లో వచ్చేలా చేసింది.
అరే అది ఆఫ్టర్ ఆల్ పేపర్ రా, నేను మన ఊరి పేరు టీవీలో వచ్చేటట్టు చేస్తా.
అంటే నువ్వు కూడా యాక్సిడెంట్ లో పోతావా బావా?
ఏందిరా పని చేసినావు కదా?
లేదు బావా, నీ వాటా ఆకులు అక్కడే ఉంచేశాను.
అసలు ఎలా ఎలా జరిగింది సొరయ్య?
ఏ గొర్రెనో దేవులానికి పోయి ఉంటుంది.
ఇంతకీ ఆ మొండి గొర్రె ఏదైంటుందంటావు?
అమ్మని తిరిగా తిరిగా నారాయణ గారు పుల్ల నాకే పెట్టిపోయింది. ఇప్పుడు నా పరిస్థితి ముందు చావు వెనుక రేవు లెక్కుంది. ఇద్దరి మధ్య నా గతేందో.
వీళ్ళేంటి?
చూసారుగా ఫ్రెండ్స్, ఈ గొర్రె అంతా పరిగెత్తుకుంటూ వచ్చి చెరువు దగ్గరకు వచ్చి ఆగిపోయింది ఫ్రెండ్స్. వీళ్ళకి దొరికిపోయింది. తర్వాత ఏం జరిగింది చూడాలనుకుంటున్నారా? అయితే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
President చిట్టయ్య గారు వచ్చారు, నిశ్శబ్దంగా ఉండండి.
ఆగండి, మాట్లాడుకుందాం.
బాషాబాయ్, నువ్వు ఆగు. బాషా, నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నాను కదా.
నేను మా వాళ్ళకి చెప్తున్నా కదా, ఎందుకు గొడవ?
ఆగండి.
మేడం వచ్చారు.
సాడం కవిత గారు వచ్చారు, ఆగండి, ఆగండి.
నమస్కారం.
సలాం అలైకుం. నమస్తే మేడం.
నమస్కారం.
అమ్మ నమస్తే.
నమస్కారం.
నమస్తే.
చెప్పండి.
అయ్యా, రఫీక్ బక్రీద్ కోసం తెచ్చుకున్న గొర్రె తప్పించుకుని మన గుళ్ళోకి వచ్చి కళ్ళు తాగి జట్కా ఇచ్చింది. మన ఊరి ఆచార ప్రకారంగా అమ్మ దగ్గర కళ్ళు తాగి జట్కా ఇస్తే దాన్ని బలివ్వాలి. కానీ రఫీక్ బలిస్తున్న సమయంలో తప్పించుకుంది కాబట్టి ఇది ఎవరికి చెందాలన్న విషయంపై తీర్పు ఇవ్వాలయ్యా.
ప్రెసిడెంట్ సాబ్, హమారా హై గొర్రె. రఫీ భాయ్ నే ఇస్కో ఖరీదా. 2 రోజులు పెంచుకున్న తర్వాత జుబా ఇచ్చే సమయంలో తప్పించుకుని పారిపోయి గుళ్ళోకి వచ్చింది. అది చూసి వీళ్ళు మాది అంటున్నారు. జో ఖరీదా ఉస్కా హోతా నా సాబ్ మాల్.
ప్రెసిడెంట్ గారు,
సార్ ఇదేం చేసింది సార్? నేనంటే శేఖర్ కోడిని దొంగతనం చేస్తున్నా కాబట్టి తోలుకొచ్చిర్రు.
అదే రెండు మతాల మధ్య చిచ్చు పెట్టింది.
అంటే బొంబాయి సినిమాలో లెక్క ముస్లిం ఇంట్లో పిల్లని పెళ్లి చేసుకుందా?
అరే కొద్దిసేపు నోరు మూసుకొని కూర్చుంటాను.
సార్, ఇది ఇంతకు ఆడ మగ?
నీకెందుకు రావన్నీ?
అంటే ఆడదనుకో ముక్క మంచి పెద్ద రుచుకుంటే సార్, అదే మొగదనుకో ముక్క మంచి గట్టి రుచుకుంటే సార్.
అయితే వంగి నువ్వే చూడు. అది చాలా. ఇంకోసారి ఏమన్నా వంగి చూస్తావా?
ఒకసారి.
ఎదవన్నస.
చెప్పండి, కంప్లైంట్ ఏంటి?
అది
అలా కాదు, ముందు దాని పేరు చెప్పాలి, తర్వాత తండ్రి పేరు, కులం, మతం, అడ్రస్, అలా ఆర్డర్లో చెప్పాలి. ఇప్పుడు చెప్పండి, పేరేంటి?
అహ్మద్.
కాదు, శ్రీనివాస్.
ముందు మీరు ఒకటి ఫిక్స్ అవ్వండి.
ఆ గొర్రెని నేను కొన్నా, మా పేరే పెట్టాలా?
నువ్వు కొన్నావు దాన్ని, కనలేదు. నువ్వు చెప్పిన పేరే పెట్టడానికి.
నువ్వు కన్నావా? నువ్వు కన్నావా? క్యా బాత్ కర్ రహా బే?
కాగు.
ఆగండి, అటు కాదు ఇటు కాదు, యేసు అని పెడదాం.
ఏసా?
ఏసా? ఏసేంటి?
యేసు
సార్, ఏసేంటి సార్?
అయ్యా.
బాబు ఎర్ర చొక్కా
సార్,
ఏం చేస్తున్నావమ్మా అక్కడ?
ఫ్రంట్ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే తోడొచ్చాను సార్. టైం పాస్ గేమ్ ఆడుకుంటున్నా.
పేరేంటో?
దురదృష్టం సార్.
ఆహా, పేరు భలే సెట్ అయిందయ్యా నీకు. వయసు ఎంతో?
నిన్ననే 24 వచ్చింది సార్.
బాబు దురదృష్టం.
సార్,
కోర్టుని అవమానించినందుకు గాను నీకు 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాం.
సార్ సార్ సార్, నేనేం చేశాను సార్?
ఎవడిని ఫ్రెండు?
వీడే సార్.
వాడిని మందలించి వదిలేయండి ఎస్ఐ గారు.
సార్, తాగినోడు ఆడైతే శిక్ష నాకేస్తున్నారండి సార్. Sir sir.
Next. ఏమయ్యా, ఇక్కడ తలుపులందరికీ కనిపిస్తున్నాయా? ఈ కిటికీలన్నీ కనిపిస్తున్నాయా మీకు? మరి నేను? ఇగో బాబు భద్రతు, నీకు నేను కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నారు సార్.
మరి ఈ కోర్టు మధ్యలో గొర్రె కనిపించలేదురా మీకు? లేకపోతే ఎవడన్నా ఇక్కడ తీసుకొచ్చి కట్టేసి మర్చిపోయి వెళ్ళిపోయాడా? ఇది పొలం కాదు కదరా, కోర్టు కదా. లేదా ఎవడన్నా కేసు గెలిచి ఈ గొర్రెని కోర్టులోనే బలిస్తామని మొక్కుకున్నారా?
లేదు సార్, దాని మీద కేసు.
గొర్రె మీద కేసా? ఎవడా కేసు పెట్టిన గొర్రె? ఎవడా గొర్రె?
మత కలగాలు సృష్టిస్తుందని అరెస్ట్ చేసి తెచ్చారు సార్.
అహ్మద్ గారు, గొర్రెను మీ క్లయింట్కి ఇచ్చామనుకోండి, దాన్ని ఏం చేస్తారు?
జుబా చేస్తాడు.
అల్లాహు అక్బర్. వెంకటేశ్వరరావు గారు, గొర్రెను మీ క్లయింట్కి ఇచ్చామనుకోండి, మీ క్లయింట్ ఏం చేస్తారో?
బలి ఇస్తారు.
జై శ్రీరామ్. మీ వాడికిస్తే కూర చేసుకుంటాడన్నమాట. మీ వాడికిస్తే బిర్యానీ చేసుకుంటాడు. మిస్టర్ సుబ్బారావు, ఈ కోర్టు తలుపులు తెరిచి తెరవక ముందు, నేను ఈ కుర్చీలో కూర్చొని కూర్చొనక ముందే ఈ ఫైల్ నా ముఖాన్ని పెట్టావు చూడు, ఫస్ట్ ఫైల్. దానికి గాను నీకు 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాను. వెళ్ళిపో జైలుకి, కోర్టు మూసిన తర్వాత.
Sir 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 sir.
అలాగే హిందూ ముస్లింల మధ్య మత చిచ్చు పెడుతున్న ఈ గొర్రెను జంతు సంరక్షణ శాఖకు అప్పగించాల్సిందిగా ఆదేశిస్తున్నాం.
దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా, అలా ఉంది రూలింగ్ పార్టీ వాళ్ల పని. మినిస్టర్ కొడుకు క్రైమ్ హిస్టరీ తెలిసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ని చంపేసి ఆ కేసుని మళ్లించడానికి వాళ్ళ ఛానల్స్లో ఈ గొర్రె కేసును తీసుకొచ్చి డైవర్ట్ చేస్తున్నారు.
ఆ ఫైనాన్స్ మినిస్టర్ గాడు వాడి కొడుకు ఆడే డ్రామా ఇది. ఆ రెడ్డిగాడు, వాడి కొడుకు చెడ్డిగాడు, వాడి తాత ఎడ్డిగాడు ముగ్గురు కలిసి వచ్చినా వచ్చే ఎలక్షన్లో మమ్మల్ని ఏం పీకలేరు.
యేసు కేసుపై స్పందించిన పిఏ పాల్.
గొర్రె అంటే ఏంటో పేరు తెలుసా మీకు? యేసు. యేసు పేరంటే పోరాడేవారే దేవుడి పేరు పెట్టుకుంటారు. వారి కోసం నేను ఎంత దూరమైన వస్తాను, వారిని నేను విడిపిస్తాను. దానికి మీరందరూ సపోర్ట్ చేయాలి. అందుకే మార్నింగ్ 8 o'clock వచ్చాను లైవ్లోకి. మరి మీ దగ్గర ఈవినింగ్ 5:30 అవుతుంది అనుకుంటా, అవునా కాదా? తమ్ముళ్ళు, లైవ్ చూస్తున్న వారు కామెంట్స్ కూడా పెట్టండి, మీకేం కావాలో చెప్పండి, ఓకేనా?
బిగ్ బాస్ కంటెస్టెంట్స్ జాబితాలో సూరయ్య పేరు.
నా ఇంకొంచెం పొయ్యానా, పొయ్యానా ఇంకొంచెం, నా ఇంకొంచెం పొయ్యానా.
ఇప్పుడు అంతా తాగుతున్నారా, ఆరోగ్యానికి మంచిది.
రే, పెద్దవాళ్ళు తాగింది గోమూత్రం రా, గొర్రె మూత్రం కాదు.
దీని అమ్మ, దీన్ని చంపేస్తా.
ఇక్కడ నువ్వు ఉంటే ప్రమాదం, నువ్వు తప్పించుకోవడానికి ప్లాన్ చేశా. పద.
పేరు చెప్పమ్మా.
రామయ్య.
ఇక్కడ సంతకం పెట్టు. చెప్పు, ఖైదీ పేరేంటి? ఇక్కడ సంతకం పెట్టు. పెన్ తెచ్చుకోవాలని తెలీదా? నువ్వు కూడా ఇక్కడ కింద పెట్టు.
ఏయ్.
ఇప్పుడు మనం చూస్తున్నాము జైలు దగ్గర లైవ్ విజువల్స్ ని. నిన్న సాయంత్రం తప్పించుకోబోయిన గొర్రెని కోర్టుకు తరలిస్తున్నారు. ఆ విజువల్స్ ని ఎక్స్క్లూజివ్ గా GRTVలో చూస్తున్నాం.
సంధ్య, ఇక్కడ విజువల్లో మనం చూడొచ్చు, నిన్న రాత్రి గొర్రె కరెక్ట్ గా ఇక్కడ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించింది. అసలు ఎలా తప్పించుకోవడానికి ప్రయత్నించిందో మరి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సంధ్య, ఇక్కడ చూసినట్లయితే గ్రిల్స్ మధ్యలో అక్కడక్కడ కొద్దిగా స్పేస్ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు సీన్ ని రీక్రియేట్ చేయడానికి ట్రై చేద్దాం. యాక్చువల్లీ సంధ్య, ఇక్కడ గ్రిల్స్ చూసుకుంటే కొన్ని చోట్ల గ్యాప్ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. దీంట్లో నుంచి బహుశా గొర్రె పారిపోవడానికి ట్రై చేసి ఉండవచ్చని నేను అనుకుంటున్నాను.
కిరణ్, అక్కడ నుంచి మనుషులు కూడా తప్పించుకునేలా ఉన్నాయి ఆ గ్రిల్స్.
అవును సంధ్య, ఒకసారి నేను ట్రై చేసి చూస్తాను గొర్రెలాగా. అవును సంధ్య, దీంట్లోంచి మనుషులు కూడా తప్పించుకోవచ్చు, అంత స్పేస్ ఉంది. అయ్యో అయ్యో, ఏంటిది?
కిరణ్, ఏమైంది?
అమ్ము, అయ్యో
కిరణ్, అలా ఇరుక్కుపోవడం వల్ల నీకేమనిపిస్తోంది?
సంధ్య, సంధ్య, రే రే రే, NTV, TV5, Sakshi, ABN.
Proceed. దీన్ని మళ్ళీ తీసుకొచ్చారేంట్రా కోర్టుకి? ఈసారి ఏం చేసింది?
మిలాద్, నిన్న సాయంత్రం 6:30 ఈ గొర్రె జైలు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించింది. ఆ సమయంలో జైలర్ దీన్ని చూసి పట్టుకున్నాడు. అలాగే జైలు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించిన రవి అనే ఇతను దీనికి సహాయం చేశాడు.
విచారణ సమయంలో తప్పించడానికి ప్రయత్నం చేసినందుకు Indian Penal Code under section 224, జైల్లో ఖైదీలకు హాని తలపెట్టినందుకు అండర్ సెక్షన్ 307, 321, రెండు మతాల మధ్య చిచ్చు పెట్టి వారి మనోభావాలను దెబ్బతీసినందుకు అండర్ సెక్షన్ 295A, 153A కింద తగిన శిక్ష విధించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
గాయపడిన ఖైదీలను ప్రవేశపెట్టండి.
నమస్కారం సార్. ఇది మమ్మల్ని ప్రశాంతంగా ఉండవట్లేదు సార్. దీంతో మేము ఉండలేకపోతున్నాం.
సార్, వీళ్ళిద్దరూ కలిసి మమ్మల్ని బ్రతకనివ్వడం లేదు సార్. మాలాంటి అమాయకుల్ని ఇలాంటి క్రూరమృగాల మధ్య ఉంచితే మా పరిస్థితి ఏంటి సార్?
సార్, మొన్న పళ్ళు తోముకుంటుంటే వెనకాల నుంచి కొట్టింది సార్. చూడండి సార్, ముక్కు ఎలా పగిలిపోయిందో.
సార్, వీళ్ళిద్దరూ కలిసి మమ్మల్ని బతకనిచ్చేలా లేరు సార్. దీని మీద భయంతో రాత్రులు మాకు నిద్ర కూడా పట్టడం లేదు సార్.
బాబు, నవ్వింది చాలు.
మాట కాదు, గది చేరుకున్న సోటు మాట. మేం మా గ్రామ దేవత ఆజ్ఞగా భావిస్తానం. అమ్మగ్గిన కోపం వస్తే ఊరికే అరిష్టం. గది మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు. సమయైందా?
क्या बात है साहब? अच्छा एक बात बताओ नरसिम्हा, हमारे पास फूल खरीदते हो, अब अपने भगवान के पास रखते हो, वो भगवान और फूल हमारा होता है क्या? क्या बैगन की बातें कर रहे हैं आप?
అరే ఓ బైగన్ కే బాల్ ఏ బాతా నీయే. మొన్న మా కోడిపెట్ట మీ ఇంటికి వచ్చి గుడ్డు పెడితే గుడ్డును మింగిర్రు, దాన్ని చంపి మింగిర్రు. గది కరెక్ట్ అయినప్పుడు గిది కరెక్ట్ కాదా రఫీక్?
तो आपके घर के औरतें हमारे फूल रखते हैं, तो आपके लड़के हमारा होता है क्या?
అరే ఓ తుతుంబర్, మా సీనుగాడు నీ బేగంకి బుర్కా గుర్తుండు, గది వేసుకుని ఊరంతా తిరుగుతాంది. అయితే దాన్ని ఎత్తుకోవాలనా?
क्या बोला रे बहनचोद?
నరసింహన్న, నరసింహన్న, నువ్వు ఆగన్నా, ఆగు ఆగు. రఫీక్ ఆగన్నా.
वो बकरी हमारा है।
ఆగండి ఆగండి రఫీక్ భాయ్ ఆగు, మాట్లాడుకుందాం.
అమ్మని అమ్మ, ఎందుకైనా మంచిది.
ఆ గొర్రెని నాకు బలివ్వకపోతే ఊరుని వల్ల కాడు చేసేస్తా.
శాంతించమ్మా,
क्या है भाई, उसको काय को दे रहे?
అమ్మో తల్లి,
మమ్మల్ని కాపాడు తల్లి. ఆ గొర్రె నీకే బలిస్తాం తల్లి.
ఆ గొర్రె నాదే.
పోలేరమ్మ తల్లి శాంతించు.
గొర్రెని నాకే బలివ్వాలిరా.
वो గొర్రె హమారే హై. ఆ గొర్రె మాకు రాకపోతే అల్లా సబ్ లోగోं को माफ नहीं करेगा.
అమ్మోరు తల్లి శాంతించమ్మా, అమ్మోరు తల్లి శాంతించు.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
అమ్మోరు తల్లి.
గొర్రె నాదే.
అమ్మా శాంతించు తల్లి, అమ్మోరు తల్లి శాంతించు తల్లి.
గొర్రె నాకే బలివ్వాలిరా. ఆ గొర్రె నాదే.
అమ్మోరు తల్లి, అమ్మోరు తల్లి శాంతించమ్మా, అమ్మోరు తల్లి శాంతించు, అమ్మోరు తల్లి, తల్లి శాంతించమ్మా.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
ఆహా ఆహా, ఏయ్ ఏయ్ ఆ.
ఆపండి.